ఇది ఓ మధ్యతరగతి కుటుంబం కథ. వీరంశెట్టి అనే తండ్రి తన భార్య వరలక్ష్మి, ఇద్దరు కొడుకులతో కలిసి చిన్న గ్రామంలో జీవించేవారు. కుటుంబానికి రోజు రోజుకు ఆర్థిక సమస్యలు వెంటాడేవి. అప్పులు, అవసరాలు, ఖర్చులు అన్నీ కలిపి జీవితం చాలా కష్టంగా సాగేది. మొదటి కొడుకు రాజేష్ చదువులో తక్కువైనా జీవితంలో నిలదొక్కుకోవాలని కష్టపడ్డాడు. రెండవ కొడుకు పెద్దిరాజు చాలా తెలివిగా చదువుతాడు. కానీ తండ్రి లాభాల కోసం తక్కువ వయసులోనే బిజినెస్ చేయాలని నిశ్చయించాడు. వీరంశెట్టి తన పిల్లలపై ఎంతో విశ్వాసంతో వారిని ఎప్పుడూ ప్రోత్సహించేవాడు. వరలక్ష్మి మాత్రం ఎప్పుడూ దేవుడిని ప్రార్థిస్తూ తన పిల్లల మంచి కోసమే బ్రతికేది. సంవత్సరాలు విడిచాయి. రాజేష్ తన స్వంత ట్రాన్స్పోర్ట్ కంపెనీ ప్రారంభించి విజయవంతమయ్యాడు. పెద్దిరాజు తన స్మార్ట్ ఐడియాలతో కొత్త బిజినెస్లను ప్రారంభించి పేద పారిశ్రామికవేత్తగా ఎదిగాడు. చిన్న ఇంట్లో సాగిన జీవితం ఇప్పుడు కోటీల ఇల్లు, కార్లు, సమృద్ధిగా ఉన్న జీవితం అయింది. తన పిల్లల విజయాన్ని చూసిన వీరంశెట్టి కళ్ళల్లో ఆనందం కరిగింది. కుటుంబం మొత్తంగా ఇప్పుడు బాగా సెటిల్ అయింది. ఇప్పుడు వారు ఇతర ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి సహాయం చేస్తున్నారు. గ్రామంలో ఎంతో గౌరవం పొందారు. కథ చివరికి వీరంశెట్టి చెబుతాడు, ఎప్పుడూ మన విశ్వాసం కోల్పోవద్దురా, మన కష్టమే మన విజయానికి బాట పడుతుంది. ఒకరోజు మనమే సమాజానికి ఓ స్ఫూర్తిగా మారుతాం. కాబట్టి దయచేసి కష్టపడండి, ఓపిక వహించండి, మీరు విజయం సాధించక మానరు. ఈ మాటలు అందరి హృదయాలను తాకాయి. ఒక మధ్యతరగతి తండ్రి కలలే కలలుగా నిలవకుండా నిజమయ్యాయి. కారణం విశ్వాసం, కష్టం, ఆ తల్లిదండ్రుల ప్రేమ.